రోజు సూపర్ యమ్మీగా payasam ఎలా చేయాలో కొన్ని చిన్న చిన్న టిప్స్తో payasam ముద్దగా అయిపోకుండా మరీ జారుగా లేకుండా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూద్దాం రండి. Welcome to my channel Radhi@Chandu vlogs. ఈ payasam ప్రిపేర్ చేయడానికి ముందుగా 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని జీడిపప్పు వేసి లైట్గా వేయించుకుని కిస్మిస్ కూడా యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ కప్ సేమియా తీసుకుని బాగా వేయించుకోవాలి. payasam టేస్ట్ అంతా సేమియా వేయించడంలోనే ఉంటుంది. సిమ్లోనే బాగా రోస్ట్ చేసుకుని తీసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి సన్నగా ఉండే సగ్గుబియ్యం తీసుకోండి. ఇవైతే ఎక్కువ స్టార్చ్ ఉండదు కాబట్టి payasam ముద్దగా అయిపోకుండా ఉంటుంది. ప్యాన్లోకి ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకుని ఈ saggubiyyam వేసి సిమ్లోనే వేయించుకుంటే చిటపటమని పాప్కార్న్ లాగా పేలి వైట్ కలర్లోకి వస్తాయి. ఇప్పుడు 250 ml water పోసి ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 70% కుక్ అయ్యాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియా కూడా వేసి ఇంకొక 250 ml water పోసి ఒకసారి కలిపి మూత పెట్టి ఇంకొక 2-3 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అప్పటికి సేమియా ఒక 50% మాత్రమే కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు షుగర్ యాడ్ చేసి మరీ ఎక్కువగా కలపకుండా జస్ట్ షుగర్ బాగా కలిసి మెల్ట్ అయ్యేదాకా కలుపుకుని 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసి బాగా కాచి చల్లార్చిన 500 ml వేడి వేడి పాలు వేసి ఒక పొంగు రానివ్వాలి. పాలు ముందుగానే వేసేస్తే ఒక్కొక్కసారి పాలు విరిగిపోయి payasam టేస్ట్ మారిపోతుంది. ఇలా మనం ముందుగానే పాలు వేడి చేసి లాస్ట్లో వేయడం వల్ల పాలు విరిగిపోవు. ఇలా payasam ఒక పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి 5 మినిట్స్ కదపకుండా వదిలేయాలి. మూత పెట్టకపోతే payasam గట్టిగా అయిపోతుంది. 5 మినిట్స్ తర్వాత మూత తీసేసి ఒక బౌల్లోకి వేసుకుని payasam పూర్తిగా చల్లారాక మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లను యాడ్ చేసుకోవాలి. ముందే వేసేస్తే జీడిపప్పు మెత్తగా అయిపోతాయి. అంతే, టేస్టీగా ఉండే payasam రెడీ. నేనైతే ఎప్పుడు payasam చేయాలన్నా ఇలానే చేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టినా సరే అస్సలు గట్టిగా ముద్దలాగా అయిపోదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన radi@chandu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.